Hello everyone, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. హోప్ మీ అందరికి కూడా మంచిగా వర్షాలు పడుతున్నాయని అనుకుంటున్నాను. ఇక్కడ బెంగళూరులో అయితే ఒక రోజు పడుతుంది, ఒక రోజు పడట్లేదు. ఆ డేలో కూడా ఫుల్గా పడుతుందా అంటే అది కూడా లేదండి. ఐదు నిమిషాలు అలా పడి ఆరేసుకున్న బట్టలు తడిపేసి వెళ్తుందన్నమాట. ఈ వీడియో వెన్స్డే రోజు తీసిందండి. మళ్ళీ వెన్స్డే రోజు పోస్ట్ చేస్తున్నాను. ఎవ్రీ వెన్స్డే దివిజ స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్కూల్ నుండి తిరిగి వచ్చేంత వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఏంటి ఇక్కడ రెండు ఖాళీ చైర్లు వేసి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎవ్రీ వెన్స్డే మాకు మెడిటేషన్ క్లాస్ ఉంటుందండి. వన్ టు వన్ సిట్టింగ్ అనమాట. సిస్టర్ వస్తారు. ఈ వీడియో అందరూ చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది కదా, అది నొక్కారు అంటే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మొన్న మండే రోజు పోస్ట్ చేసిన వీడియోలో చెప్పాను కదా, ఎవ్రీ సండే మేము మెడిటేషన్కి వెళ్తాము అని. అది సండే రోజు గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. మనం రెగ్యులర్గా ఇంట్లో మెడిటేషన్ చేసుకోవటంతో పాటు వీక్లీ వన్స్ సిస్టర్ వచ్చి వన్ టు వన్ సిట్టింగ్ ఇస్తారనమాట ఇండివిజువల్గా. అది మా అపార్ట్మెంట్కి ఎవ్రీ వెన్స్డే వస్తారు. యాక్చువల్లీ అపార్ట్మెంట్లో ఎక్కువ మంది ఉంటే అభ్యాసీస్ కనుక ఇలా సిస్టర్ డైరెక్ట్గా మన అపార్ట్మెంట్కే వస్తారనమాట. సో వెన్స్డే రోజు అన్ని మెడిటేషన్స్ అందరివి అయిపోయిన తర్వాత సిస్టర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చి నేను ఇలా కిచెన్ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. దివిజాని స్కూల్కి పంపించి క్యారేజ్ కట్టేసి అంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేశాను. తోమిన గిన్నెలు ఒక్కటి అలా వాటర్ డ్రై అయ్యేంత వరకు అలా వదిలేస్తాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది కదా, ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకొని లంచ్కి రెడీ అవుతున్నాను. లంచ్ వీక్ డేస్లో మ్యాక్సిమం మార్నింగే చేసి పెట్టేస్తానండి నేను. రైస్ ఒక్కటి ఆఫ్టర్నూన్ అవర్స్ పెడతాను. ఒకవేళ కృష్ణ ఇంట్లో ఉన్నాడంటే అప్పుడు రైస్ చేస్తాను, కానీ నేనై నేను ఒక్కదాన్నే ఉంటాను అని అనుకుంటే మాత్రం ఒకేసారి మార్నింగే కుక్ చేసేస్తాను. మార్నింగ్ వరకు బాగానే ఉందండి. మధ్యాహ్నం అయ్యేసరికి చూడండి ఇట్లా క్లౌడీగా తయారైంది. మధ్యాహ్నం నాకు కొంచెం వర్షం పడుతుందంటే కొంచెం భయమే, ఎందుకంటే టూ థర్టీకి దివిజన్ స్కూల్కి వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇలా బాల్కనీలో కొంతసేపు నించొని అటు ఇటు చూడటం అదొక అలవాటు. మన బాల్కనీలో నించొని పక్కన అపార్ట్మెంట్లోకి చూస్తే ఇలా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఇలాంటివి కనిపిస్తాయి. వర్షం పడుతున్నప్పుడు ఈ చెట్లు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. అదొక అలవాటులాగా చూస్తూ ఉంటాను. ఈరోజు లంచ్లోకి పుదీనా రైస్ చేశాను. సో ఫ్లేవర్డ్ రైస్ కాబట్టి ఎక్కువగా వెజిటేబుల్ కర్రీస్ అట్లాంటిది ఏమీ పెట్టుకోకుండా ఒకేసారి నాకు కూడా మార్నింగే కుక్ చేసుకున్నాను. ఈరోజు లంచ్ కొంచెం సింపుల్గానే చేస్తున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ స్నాక్ దివిజ గోబీ మంచూరియా అడిగింది. సో మంచూరియా చేస్తున్నాను. వన్ ఓ క్లాక్ అరౌండ్ నా లంచ్ ఫినిష్ అయిపోతుంది ఎవ్రీడే.
నా లంచ్ అంతా అయిపోయేసరికి బయట సన్నగా వర్షం పడడం స్టార్ట్ అయ్యింది. వర్షాకాలంలో బట్టలు ఆరటం చాలా కష్టం. అవి ఎన్ని డేస్ అట్లా ఆరేసి పెట్టినా కూడా తేమ తేమగానే అనిపిస్తాయి. మాయిశ్చర్ వల్ల అవి సరిగ్గా డ్రై అవ్వవు. కానీ తప్పదు కదా మనకి, ఇంకా తీసి మడత పెడుతూ ఉన్నాను నేను. మధ్యాహ్నం దివిజ వచ్చేలోపు ఈ పని పూర్తి అయింది అంటే చాలా పని మనకి అయిపోయినట్టు, చాలా టైం కూడా సేవ్ అవుతుంది. ఆమె వచ్చిన తర్వాత టైం స్పెండ్ చేయొచ్చు. వర్షాలు పడుతున్నాయి, బట్టలు సరిగ్గా ఆరవలే అని చెప్పి నేను కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి వాష్ బిన్ మిగిలి నిండిపోయింది. కాబట్టి ఒకే రోజు టూ రౌండ్స్ వాషింగ్ మిషన్ వేసేసరికి ఇట్లా బట్టలు ఎక్కువైపోయాయి. బయట హ్యాంగర్ ఒకటి ఉంటుంది, సీలింగ్ హ్యాంగర్, ఇంకోటి ఇండోర్ క్లోత్ స్టాండ్ కూడా ఉంటుంది. కాబట్టి బట్టలు ఎక్కువ ఉన్నా కూడా ఆరేసుకోవడానికి ప్లేస్ అయితే ఉంది, కానీ అవి ఆరడమే కష్టం. కాబట్టి నైట్ టైమ్స్ ఇండోర్ హ్యాంగర్లో వేసామంటే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. బెంగళూరు వచ్చిన కొత్తలో అయితే ఈ వర్షాలు మనకు అలవాట్లేదు కదా, ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. అలా కొంచెం చినుకులు పడంగానే వెళ్ళి బాల్కనీలో నుంచి బట్టలు తీసుకొచ్చి లోపలేసేదాన్ని. మళ్ళీ అలా ఆగిపోగానే తీసుకెళ్ళి బయట వేసేదాన్ని అనమాట. ఎదురు అపార్ట్మెంట్లో చూస్తే ఎవ్వరూ అసలు వచ్చి హడావిడి చేయనే చేయరనమాట. అవే పడతాయి అవే ఆరుతాయి అన్నట్టు వదిలేసేవారు. రాను రాను నాకు కూడా అర్థమైంది, ఓకే ఈ వర్షంకి బట్టలు ఏమి తడవు, అలాగనే ఆరవు, కానీ అలవాటు చేసుకున్నాను నేను కూడా అలాగే. ఒక సైడ్ ఇలా బట్టలు మడత పెడుతూ దివిజ గోబీ మంచూరియా కావాలని అడిగింది కదా, అందుకని నేను గోబీ కూడా బాయిల్ చేస్తున్నాను ఒక సైడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మడత పెడుతుంటే బట్టలు వస్తూనే ఉన్నాయి. ఎన్ని బట్టలైనా ఉతకటం ఈజీ, కానీ మడత పెట్టడం మాత్రం నాకు చాలా కష్టం అసలు. ఇంటి పని అంతా చేసి ఒక చిన్న పని ఎక్కడో కొసరు వదిలేసి మా అమ్మతో చి చిన్నప్పుడు తిట్లు తినేదాన్ని. అదే అలవాటు ఇప్పుడు కూడా అయిపోయిందనమాట. షింక్ నిండా ఉన్నా సరే గిన్నెలు కడగడం ఈజీ, కానీ నాకు అవి సర్దమంటే ఎక్కడ లేని ప్రాణానికి వస్తుంది. అలాగే బట్టలు మడతపెట్టమన్నా అదే బాధ. కానీ తప్పదు కదా, అన్ని పనులు మనమే చేసుకోవాలి. దివిజ వస్తే చేస్తుంది చిన్న చిన్న పనులు, మళ్ళీ నాకు డబల్ పని అనమాట. ఆవిడ మడత పెట్టినా కూడా నేను మళ్ళీ తీసి మడత పెట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత చపాతీ పిండి ఒకేసారి నేను ఫైవ్ కేజెస్ కొంటానండి. ఇంట్లో జొన్న పిండి, రాగి పిండి కన్నా గోధుమ పిండి ఫాస్ట్గా అయిపోతుంది. ఉదయాన్నే ఆ పిండి డబ్బా కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ డబ్బా ఫిల్ చేసి పెట్టుకుంటున్నాను. సో మధ్యాహ్నాలు మనము కొంచెం లేజీగా ఉండకుండా ఇలాంటి పనులు చేసాము అంటే చేసామంటే చేసామంటే చేస్తే ఏమవుతుంది, మనకి ఏమన్నా అవార్డులు ఇస్తారా? ఎవరు ఏం అవార్డులు ఇవ్వరు. చేస్తే పని ఫినిష్ అవుతుంది.
ఎక్కువ క్వాంటిటీలో ఏదైనా తెచ్చుకొని పెడుతున్నానంటే ఇది ఒక్కటేనండి. మిగతావి కందిపప్పు కానీ గ్రౌండ్ నట్స్ కానీ ఇలాంటివి ఏవైనా అయితే one K G one and half K G కన్నా ఎక్కువ తెచ్చిపెట్టాను. ఎందుకంటే ఇక్కడ ఎండ ఎక్కువగా తగలదు కదా, త్వరగా పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అక్కడికి నేను వాటిని కొన్ని ఫ్రిడ్జ్లో పెడతాను, కొన్ని వేయించి పెడతాను. అయినా సరే అవి అంతగా బాగుండవు. ఎందుకంటే కొన్నిసార్లు మేము ఊరు వెళ్ళాల్సి వస్తుంది, వన్ వీక్ టూ వీక్స్ అవైలబిలిటీలో ఉండం. ఎక్కువ రోజులు అవి మూత తెరిచి పెట్టకపోవడం వల్ల పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని సరుకులు మాత్రం లిమిట్గా తెచ్చి పెడతాను. ఈ గోధుమ పిండి మాత్రం రెగ్యులర్గా వాడతాం కాబట్టి త్వరగానే అయిపోతూ ఉంది. కొంచెం డబ్బాకు పోసి పెట్టగా ఇంకా కొంచెం మిగిలింది. ఫస్ట్ నేను ఇలా ప్యాకెట్లో మిగిలింది వాడేస్తే తర్వాత డబ్బాలోది వాడచ్చు అనమాట. ఇలా ఎయిర్ టైట్ క్లిప్ పెట్టేసి ఇలా సర్దేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పనులు అయిపోయేసరికి ఇంకా టూ థర్టీ అయిపోయింది. ఇలా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. గోబీ మంచూరియా చేస్తున్నాను, గోబీ బాయిల్ చేస్తున్నానని చెప్పాను కదా, అది కూడా బాయిల్ చేసేసి పక్కన పెట్టేశాను. సో కిచెన్ అంతా చూస్తే ఇలా ఉంది. ఇల్లు ఇలా నీట్గా ఉంది అంటే నెక్స్ట్ వంట చేయడానికి మనకి చాలా ప్రశాంతంగా అండ్ చిరాకు లేకుండా ఉంటుందన్నమాట. చెప్పాను కదా వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో, తీరా బయలుదేరదాం అనేసరికి ఇలా వర్షం స్టార్ట్ అయింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేసి వెళ్ళాను. వర్షం తగ్గిన తర్వాత దివిజన్ తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి వెళ్ళాను. వీడియో తీయొద్దని చెప్పి నా వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. స్కూల్లో ఎవరైనా చూశారు అంటే నన్ను కమెంట్ చేస్తారు, వద్దు అని చెప్తుంది. ఇంటికి రాగానే అడిగింది మంచూరియా చేసావా అని. యాక్చువల్లీ నేను అంత తొందరగా ఇంట్లో చేయనండి, అది నాకు రాదు, అది పెద్ద పని అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసుకొని చేయటం చాలా ఈజీ అయిపోయింది. ఒకసారి నేను క్యాబేజ్తో చేశాను వెజిటేబుల్ మంచూరియా. అది చాలా ప్రాసెస్గా ఉంది, టేస్ట్ అయితే బాగా వచ్చింది కానీ చాలా కష్టపడాలి దానికోసం. అండ్ రీసెంట్గా నేను ఈ గోబీ మంచూరియా చేశాను, చాలా బాగా వచ్చింది. కిట్టు అయితే ఫర్ the first time నాతో ఏదైనా వంట అడిగి మరీ చేయించుకున్నారు అంటే అది ఇదే. మొన్న మార్కాపూర్ వెళ్ళినప్పుడు భవేష్ గాడు, అంటే మన సమ్మర్లో మార్కాపూర్ వెళ్ళినప్పుడు భవేష్ మంచూరియా కొనిమని అడిగాడు. ఆ బండి మీద చూస్తే ఎంత ఫుడ్ కలర్ వేశారంటే దాంట్లో అంత ఎర్రగా కనిపిస్తుంది. అది చూడంగానే నాకు అర్థమైంది ఇలాంటివన్నీ బయట తిన్నాము అంటే హెల్త్ ఇంకా షెడ్కి వెళ్ళినట్టే. అందుకని చెప్పి ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటాను నేను. కొన్ని ఫుడ్ కలర్స్ అవాయిడ్ చేయొచ్చు. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మంచిదా లేదా అని చెప్పి బయట ఫుడ్ తిన్నప్పుడు మనకు కొన్ని డౌట్లు వస్తాయి. సో ఇట్లాంటివన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఇవన్నీ. అండ్ నేను ఫస్ట్ అనుకున్నంత కష్టమైతే కాదు, క్యాబేజ్తో చేసేదానికన్నా ఈ కాలీఫ్లవర్తో చేసింది చాలా ఈజీ అయిపోతుంది.
ఇది నేను చేస్తున్నంతసేపు దివిజ నా చుట్టే తిరిగింది, అయిపోయిందా అయిపోయిందా అని. యాక్చువల్లీ కాలీఫ్లవర్తో ఇలా ఫ్రై చేస్తాం కదా, మంచూరియా కోసం మిగతా నెక్స్ట్ ప్రాసెస్ చేసే లోపే ఇవే సగం తినేస్తుంది దివిజ. దివిజకి ఈరోజు స్కూల్లో ఐడి కార్డు ఇచ్చారంట, ఇంకా వేసుకొని తిరుగుతూనే ఉంది. నైట్ కూడా వేసుకొనే పడుకొని ఉంది. అంత ఎగ్జైట్ ఫీల్ అయింది ఆమె, నాకు కూడా ఐడి కార్డు వచ్చింది అని చెప్పి. ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు ఐడి కార్డ్స్ కూడా అలాగే దాచిపెట్టుకొని ఉంది. ఈవినింగ్ స్నాక్స్ ఎప్పుడూ సింపుల్గా హెల్దీగా అని ఇస్తూ ఉంటే వాళ్ళకి రెగ్యులర్గా తిని తిని బోర్ కొడుతుంది. మ్యాక్సిమం నేను ఫ్రూట్స్ కానీ పాప్కార్న్ ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను. అప్పుడప్పుడు ఇవి చేస్తూ ఉంటే వాళ్ళకి రొటీన్ నుంచి బ్రేక్ ఇచ్చినట్లుంటుంది. అప్పుడు బయట ఫుడ్ తినాలన్న క్రేవింగ్స్ కూడా కొంచెం తగ్గుతాయి అన్నమాట. మంచూరియా చాలా సింపుల్గా త్వరగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. మీకు కూడా ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, నేను ఎప్పుడైనా ఈ రెసిపీ చేసినప్పుడు ఆ వీడియో కూడా పెడతాను. డీప్ ఫ్రైస్ చేస్తున్నప్పుడు ఆయిల్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆయిల్ చే ఆయిల్తో చేస్తున్నాను సంథింగ్ ఇలా అంటే మాత్రం దివిజాని అసలు కిచెన్లో కూడా రానివ్వను. దివిజ స్పైసీ ఫుడ్ తినలేదు అని చెప్పి మేము కూరలు ఏదైనా చేస్తున్నప్పుడు కారం తగ్గించే వేస్తాను. ఇన్ని ఇయర్స్గా ఇలా జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆవిడ ఇలాంటి ఫుడ్ మంచూరియాలు, చికెన్ ఫ్రైలు అట్లాంటివి అయితే ఎంత స్పైసీగా ఉన్నా తినేస్తుంది అనమాట. అదే ఇంట్లో చేసిన వంటల్లో పప్పులోనో కూరలోనో కొంచెం కారం ఎక్కువైంది అనిపిస్తే చాలు ఓ తెగ గొడవ చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, కరివేపాకు వేశాను. యాక్చువల్లీ చైనీస్ ఫుడ్లో ఎవరు కరివేపాకు వేయరు కదా. హైదరాబాద్లో నేను ప్రీ స్కూల్లో చేసేటప్పుడు ఇలాగే అందరి కోసం అని చెప్పి ప పన్నీర్ బటర్ మసాలా చేసుకు తీసుకెళ్ళాను. దాంట్లో వాళ్ళు కరివేపాకు చూసి ఏంటిది ఆంధ్ర స్టైల్ వంటకమా, ప్రతి దాంట్లో ఎందుకు మీరు కరివేపాకు వేస్తారు అని చెప్పి చాలా నవ్వారు. తర్వాత మంచూరియా అయిపోయింది. కిట్టుకి దివిజాకి ఇచ్చిన తర్వాత మార్నింగ్ సిస్టర్ వచ్చారని చెప్పాను కదా, టీ పెట్టానప్పుడు కొంచెం టీ మిగిలిపోయి ఉన్నాయి. ఆ టీ తాగుతూ పుస్తకం చదువుతూ ఉన్నాను. మీలో ఎంతమందికి పుస్తకాలు చదివే అలవాటు ఉందో చెప్పండి. నా దగ్గర అయితే very good collection of books ఉన్నాయి. ఎక్కువగా సుధామూర్తి బుక్స్ అవి చదువుతూ ఉంటాను. ఈ మధ్య యూట్యూబ్లో ఈ ఆథర్ చాలా ఫేమస్ అయిపోయాడు కాంటెంట్ క్రియేటర్గా ఉండి. ఈ బుక్ రాశారు అంటే ఎలా ఉంటుందా అని చెప్పి స్టా కొన్నాను, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, జస్ట్ నాకు పుస్తకాలు చదవటం ఇష్టం. ముందు రోజే డెలివరీ అయింది, ఇంకా పుస్తకం స్టార్ట్ చేయలేదు.
అండ్.
నేను పుస్తకం అంతా చదివి ఎలా ఉందో చెప్తాను. ఇది లవ్ స్టోరీ అని చెప్పారు. ఓకే, ఈరోజైతే మన వీడియో ఇదే అన్నమాట. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. దివిజ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను, ఏం చేస్తామండి, ప్రతి హౌస్ వైఫ్ చేసేదే. నెక్స్ట్ మీల్ ఏం చేయాలి, ఇల్లు ఎలా సర్దుకోవాలి అని మన డే అంతా ఇలా తిరుగుతూనే ఉంటుంది. Thank you for watching. Please subscribe చేయండి.